Hello everyone, welcome to my channel Suma Girish. అందరూ సంక్రాంతికి ఊర్లకు వెళ్ళిపోయి ఉంటారు కదా, సగం హైదరాబాద్ అయితే ఖాళీ అయిపోయింది. ఎందుకంటే చాలామంది సంక్రాంతి అనగానే they definitely ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా ఊర్లకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మా వారికి లీవ్స్ దొరకలేదు అండ్ కొత్త ఇంట్లో సంక్రాంతి చేసుకుందామని చెప్పేసి ఉన్నామన్నమాట. మా కోసం అమ్మ వాళ్ళు అండ్ athama వాళ్ళు పిండి వంటలు పంపించారు. అండ్ మా అమ్మ అయితే పిల్లలకి నాకు బట్టలు కూడా కొని పంపించింది. సో ఈ వ్లాగ్లో ఏమేం పంపించారన్నది చూపించేస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫ్రైడే నైట్ మా నాన్న బస్సులో పెట్టారు. ఇంకా సాటర్డే మార్నింగ్ కేపీహెచ్బి బస్ స్టాప్కి మా వారు వెళ్ళి తీసుకొచ్చారనమాట. మేము ఉండే దగ్గర నుంచి కేపీహెచ్బి బస్ స్టాప్ చాలా దూరం, కానీ ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే వెళ్ళారు. ఇంతకీ సంక్రాంతి పిండి వంటల్లో మీకు ఏ పిండి వంట ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. ప్రతి సంక్రాంతి పండక్కి అమ్మ వాళ్ళు బట్టలు పంపిస్తూ ఉంటారనమాట. నాకు షాపింగ్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా మా అమ్మకి షాపింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. అందుకే మ్యాక్సిమం నా బట్టలు పిల్లల బట్టలు మా అమ్మే తీసుకుంటూ ఉంటుంది. నేనైతే మా అమ్మ చేసే అరిసెల కోసం చాలా వెయిట్ చేశాను. ఎందుకంటే అసలు ముదురు పాకంతో క్రిస్పీ క్రిస్పీగా తింటుంటే కమ్మర్ కడ్డీలాగా ఎంత బాగుంటుందో అసలు. అందుకే ఆ అరిసెల కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. అండ్ మా అందరి ఫేవరెట్ పూస మిఠాయి కూడా పంపించింది. పూస మిఠాయి అయితే పాకం పాకంగా చాలా బాగుంటుంది తింటుంటే. అండ్ మినప్పిండి మురుకులు, మా అమ్మ వాళ్ళు ఎక్కువ శనగపిండి మురుకులు చేస్తారు, కానీ నాకు మినప్పిండి మురుకులు అంటే చాలా ఇష్టం. మా athama వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు మినప్పిండితో మురుకులు, అండ్ మా అమ్మ వాళ్ళు శనగపిండితో మురుకులు ఎక్కువ చేస్తూ ఉంటారు. కానీ నాకు ఇష్టమని ఈసారి athama మినప్పిండి మురుకులు చేయలేదన్నమాట. కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అవుతారు కదా అని చెప్పేసి మేమే వద్దన్నాము, అందుకే అమ్మ చేసి పంపించింది. ఈ అరిసెలు మా athama పంపించిన అరిసెలు. డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా, మా athama లేత పాకంతో చేస్తుంది, మా అమ్మ ముదురు పాకంతో చేస్తుంది. కలర్లోనే మీకు తెలిసిపోద్ది. నాకు చిన్నప్పటి నుంచి ముదురు పాకంతో అరిసెలు తినడం అలవాటైపోయి ఇంకా నాకు అవంటే చాలా ఇష్టం. మా athama అరిసెలు, ఉప్పు చెక్కలు, మిఠాయి అండ్ వాంపూస పంపించారు. సో అవన్నమాట మా సంక్రాంతి పిండి వంటలు. ఇప్పుడైతే కొత్త బట్టలు ఓపెన్ చేద్దాం. అదేంటో ఎన్ని బట్టలు ఉన్నా కూడా కొత్త బట్టలు అంటే తెలియని ఎగ్జైట్మెంట్ కదా. సో చూసేద్దాం ఏమేం బట్టలు పంపించిందో అమ్మ. ఫస్ట్ భోగి పండగకి అయితే హుడీ టైప్ టీషర్ట్స్ పంపించింది. కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ సంక్రాంతికి వచ్చేసి 2 షర్ట్స్ పంపించింది. అండ్ కనుమకు వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ కొత్త బట్టలు ఉన్నాయన్నమాట పిల్లలకి. అంటే ఎక్కువగా నేను వెస్ట్రన్ తీసుకుంటూ ఉంటాను. ఎక్కువగా పిల్లలకి నేను వెస్ట్రన్ తీసుకుంటూ ఉంటా, కార్డ్ సెట్స్ అలాంటివి. అండ్ 3 జీన్స్ ప్యాంట్స్ వాటి మీదకి మ్యాచ్ అయ్యేలాగా.
అండ్ మరి సైజ్ చూసుకోవాలి కదా, సైజు ఫిట్టింగ్ అంతా బాగుంది. కొద్దిగా పొడుగ్గా ఉన్నాయని మా అమ్మతో చెప్పాను. ఎదిగే పిల్లలు కదా, ఈ మాత్రం పొడుగ్గా ఉండాలి అని అనిందనమాట. బాయ్స్ కదా, వీళ్ళకి pant colours blue, black, brown, cream ఇవే ఉంటాయి. తిప్పిచ్చి తిప్పిచ్చి షేడ్ మారుతుందేమో కానీ అవే ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ నా బట్టలు వచ్చేసి రెండు కూడా కోఆర్డ్ సెట్స్. వీటితో పాటు ఒక కలంకారీ డ్రెస్ కూడా ఉంది, కాటన్ డ్రెస్. అది మెటీరియల్ స్టిచ్చింగ్కి ఇచ్చున్నాను, స్టిచ్చింగ్ నుంచి వచ్చిన తర్వాత చూపిస్తాను. Pink colour co-ord set with collar neck. నాకు కాలర్ నెక్ డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం, కానీ రేర్గా దొరుకుతుంటాయి. దొరికినవి కూడా నాకు అంతగా నచ్చవు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, విత్ 3/4 హ్యాండ్స్. ఇంత నీట్గా ఫోల్డ్ చేస్తున్నాను ఏంటనుకుంటున్నారు కదా, నా బట్టల మీద నాకన్నా ఎక్కువ కన్సర్న్ మా వారికి ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసావేంటి, ఐరన్ ఫోల్డింగ్ చెయ్యి అని చెప్పి. ఎదురుగా అసలే మా వారు వీడియో తీస్తున్నారు, ఇంకా తిట్లు ఎందుకు తిన్నామని చెప్పి అలా నీట్గా ఫోల్డ్ చేసేసాను. And next green colour co-ord set with white prints అనమాట. ఈ డ్రెస్ అయితే స్లీవ్లెస్ వచ్చింది. నేను హ్యాండ్ స్టిచ్చింగ్ కోసం ఇస్తాను అంటే మా హస్బెండ్ పాత చింతకాయ పచ్చడిలాగా ఉంటావా ఏంటి, అసలు హ్యాండ్స్ స్టిచ్ అవసరం లేదు, స్లీవ్లెస్ కూడా బాగుంటుందని చెప్పేసి ఆపేశారు. నాకైతే అంత కంఫర్ట్ ఉండదు స్లీవ్లెస్ డ్రెస్సెస్ వేసుకోవడానికి, కానీ మా హస్బెండే ఒప్పుకున్నారు కదా, why am I thinking అని చెప్పి నేను దానికి హ్యాండ్స్ కుట్టించుకోలేదు.
Don't worry. సమయం లేదు మిత్రమా. శరణమా రణమా? మరణమమ్మా. రండిరా అమ్మా రండి. అయితే ఇంకెందుకు లేటు, రండి.
ఈ డ్రెస్సెస్తో పాటు లెగ్గిన్స్, ప్లాజో ప్యాంట్స్ కూడా పంపించింది. అన్నీ నేను ఓపెన్ చేశాను కదా, ఈ కవర్ పెద్దోడు ఓపెన్ చేస్తాను అంటున్నాడు. పక్కన చిన్నోడు చూడండి ఎలా చూస్తున్నాడు, ఎక్కడ వాడు ఓపెన్ చేస్తే నేను లాక్కుందామా అన్నట్టు చూస్తున్నాడు. వీళ్ళిద్దరూ కొట్టుకుంటారు, ఇంకా ప్యాంట్లు కూడా నా చేతిలోకి రాకముందే చింపేస్తారనమాట. ఇంకా అందుకే బ్రతిమలాడి తీసుకున్నాను. సో ఇదనమాట మా పండగ షాపింగ్. మా వారికి బట్టల మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఆయన ఇలా షాపింగ్ మాల్స్లో కొనరనమాట, ఎక్కువగా ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటారు.
శుభ్రంగా తోమేసి ఎక్కడ దినుసు కావాలో అక్కడ సర్దేసుకోవడమే. డైలీ యూజ్కి వాడకూడదు.
మా వారి షర్ట్స్ ఎలా ఉంటాయంటే సింపుల్గా ఉంటాయి, చూడ్డానికి ఎలిగెంట్గా ఉంటాయి, నాకు చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. అండ్ నాకు కొద్దిగా మోడ్రన్గా తీసుకోమని చెప్తాను, like torn jeans, baggy jeans అలాగా. కానీ మా వారికి అసలు అలాంటివి నచ్చవు, అందుకే అప్పుడప్పుడు బర్త్డేస్ అప్పుడు నేనే కొనిస్తూ ఉంటాను.
అయినా అమ్మా, ఇంకెప్పుడు ఈ సామాన్లు కొనొద్దు బాబు. తీసుకున్నప్పుడు బానే ఉంటది, శుభ్రం చేయాలంటేనే పెద్ద టాస్క్.
Subscribe to my channel Suma Girish.